హాయ్, నమస్తే, నేను మీ కేకే. ఇప్పుడు ఏపీలో నో వర్క్ నో పే అంటూ ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు, తరువాత డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు ఈ తరచుగా అంటున్న మాటలు. వీళ్ళు ఎవరి గురించి అంటున్నారు అంటే వైసీపీ నేతలు, అంటే వైసీపీ ఎమ్మెల్యేలు 11 మంది జగన్తో సహా అందరూ కూడా అసెంబ్లీకి రాకపోవటాన్ని ఖండిస్తూ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళు జీతానికి అంటే ఎమ్మెల్యేల జీతాన్ని అందుకుంటున్నారు కానీ మొత్తం కూడా వాళ్ళు సభకి రావటం లేదు, అది వాళ్ళ పని కాబట్టి జీతం కట్ చేస్తాము, ఎవరైనా సరే ఉద్యోగస్తులు పనికి రాకపోతే వాళ్ళ జీతాలు కట్ చేస్తారు కాబట్టి అలాంటి చర్యలే ఎమ్మెల్యేల మీద తీసుకుంటాము అని తరచుగా అంటూ వస్తున్నారు. అదే పదే పదే సభకు రావాలి అని వైసీపీ నేతలను విజ్ఞప్తి చేసినా ఇక్కడ తమకి ప్రతిపక్ష హోదా ఇస్తేనే సభకు వస్తాము అని జగన్ ఖరాఖండిగా చెప్పడం జరిగింది. అదే విషయం తరచూ మాట్లాడుతూనే ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలని ఎలాగైనా సరే సభకు రప్పించాలి అనే వ్యూహంలో కూటమి రెచ్చగొట్టే ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఇప్పటికే టీడీపీ నేతలు కానీ మంత్రులు కానీ అందరూ కూడా వైసీపీ నేతలకి సవాలు విసురుతున్నారు. ధైర్యము, దమ్ము ధైర్యం ఉంటే మీరంతా కూడా సభకు వచ్చి ప్రజా సమస్యలని చర్చించాలి, దాక్కోవటం కాదు అనే ఒక సవాలు విసురుతున్నారు. అయితే ఈ అంశంలో మాత్రం వైసీపీ ఒక స్పష్టమైన నిర్ణయంలో ఉంది, సభకు వెళ్ళకూడదు అని. అయితే ఈ మధ్య కాలంలో రఘురామకృష్ణంరాజు కీలకమైన వ్యాఖ్యలు చేశారు. సభకి నిరవధికంగా రాకపోతే సభ్యత్వాలు రద్దవుతాయి, ఉప ఎన్నిక వస్తుంది, పులివెందులతో పాటు మిగతా 10 చోట్ల కూడా ఉప ఎన్నికలు వస్తాయి అని భయపెట్టే ప్రయత్నం చేశారు. అయినా కూడా వైసీపీ నుంచి అయితే స్పందన కనిపించలేదు. ఇప్పుడు ఈ కొద్ది రోజుల్లో జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో వైసీపీ సభ్యులు పాల్గొంటారా లేదా అన్న డైలమా కొనసాగుతున్న నేపథ్యంలోనే స్పీకర్ అయ్యన్న పాత్రుడు కీలకమైన వ్యాఖ్యలు చేశాడు. ప్రభుత్వానికి అంటే సభకు రాని ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకునే విధంగా ఒక ప్రయత్నాన్ని ప్రభుత్వం చేయాలి, అంటే ఒక బిల్లు కానీ ఏదైనా తీసుకురావాలి అనే రీతిలో మాట్లాడటం జరిగింది. ఇది కీలకమైన వ్యాఖ్యలు చేశారు. దాంతోపాటుగా ఉద్యోగస్తులతో పోలుస్తూ ఇది ఎమ్మెల్యేలు కూడా ప్రజా సమస్యలని, అంటే నియోజకవర్గ ప్రజల చేత ఎన్నుకోబడ్డారు కాబట్టి ప్రజా సమస్యల్ని, నియోజకవర్గ సమస్యల్ని వాళ్ళకి సభకి హాజరై తీసుకురావాల్సిన బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళు వాళ్ళ పనిని చేయట్లేదు కాబట్టి నో వర్క్ నో పే విధానాన్ని వాళ్ళకు కూడా అమలయ్యేలా చూడాలి అనేది అయితే కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదేమైనా సరే వైసీపీ ఎమ్మెల్యేలను ఎలాగైనా సభకు రప్పించాలి అనే వ్యూహంలో స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్ కానీ అలాగే కూటమి నేతలంతా ఉన్నారు. అయితే సభకు వస్తే ఏమవుతుందో వైసీపీ నేతలకు కూడా తెలుసు. ఎందుకంటే సభలో వాళ్ళకి మాట్లాడే సమయం ఇవ్వరు కాబట్టి వాళ్ళ సంఖ్యాబలం ఆధారంగానే సమయం ఉంటుంది కాబట్టి వాళ్ళు అవమానపడటం గ్యారంటీ అనే రీతిలోనే వైసీపీ నేతలైతే సభకు డుమ్మా కొడుతున్నారు. ఏదేమైనా సరే ఇప్పుడు అంటే ప్రజా సమస్యలను తీసుకొచ్చి ప్రజల మెప్పు పొందుదాము అనే ఒక పాయింట్ని మాత్రం వైసీపీ నేతలు ఈ విషయంలో మర్చిపోతున్నారనే చెప్పాలి. ఏదేమైనా బయట ఉండి మాట్లాడటం కన్నా సభలోనే వైసీపీ నేతలు ప్రభుత్వంతో తేల్చుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్పీకర్ ఇచ్చే సలహాలు కానీ, తర్వాత నో వర్క్ నో పే అనే నినాదం కానీ, ఇది ఎంత మటుకు వైసీపీ నేతలు పాటిస్తారు అనేది అయితే వేచి చూడాలి. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని చెప్పాలి. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎవరైనా సరే ఈ జీతాల మీద ఆధారపడే వాళ్ళు ఉన్నారా? అంతా కూడా ఆర్థికంగా బలమైన వాళ్ళే ఎమ్మెల్యేలుగా ఉంటారు. కాబట్టి వాళ్ళకు వచ్చే జీతం అంటే ఎమ్మెల్యేగా వచ్చే జీతానికి భయపడి జీతం కట్ అవుతుందేమో అని ఒక్క సభకు వచ్చే పరిస్థితి అయితే లేదు. కాకపోతే సభలో నిబంధనలన్నింటినీ కూడా మార్చి వాటిని అందరూ కూడా సభకి హాజరయ్యేలా చూడాల్సిన బాధ్యత మాత్రం ప్రభుత్వం మీద ఉంది.